ఇటు ఇండియా కూటమిపై చిదంబరం కీలక వ్యాఖ్యలు చేశారు. కూటమి అతుకులు కదులుతున్నట్టు, దారాలు ఊడిపోతున్నట్టు కనిపిస్తుందన్నారు. అయితే దీన్ని సరిదిద్దడానికి ఇంకా సమయం ఉందని, తిరిగి కూటమిని బలోపేతం చేయవచ్చని చెప్పారు. భాగస్వామ్య పక్షాల మధ్య సరైన సమన్వయం లేదన్న చిదంబరం కీలకమైన సమావేశాలు జరగడం లేదన్నారు.
There are some embellishments, embellishing the Congress campaign and some diminution of the BJP campaign. But the sense comes through that the BJP was ahead of the Congress every area, from communications to money, they were ahead of us. And that is why they won 240 seats and the Congress won 100 seats. The future is not so bright as Mr. Mrityunjay Singh Yadav said. He seemed to feel that the India Alliance is still intact. I'm not sure. It's only Salman can answer because he was part of the negotiating team for the India Alliance. If the India Alliance is totally intact, I'm very, very happy. But it shows it's at the seams, it's frayed. It can be put together. There is still time. There are still events which will unfold, which can be. Underlying premise of Mr. Yadav's argument is correct. If you want to take on the formidable BJP machinery, in my experience and my reading of history, there has been no political party which is so formidably organized as the BJP. In every department, it's formidable. It's not another political party. It's a machine behind which it's a machine, and the two machines control all the machinery of India, from the Election Commission of India, lowest police station in India, they are able to control and or sometimes capture these institutions. It's a formidable machinery. Formidable machinery as much as can be allowed in a democracy.
రైట్, ఇక ఇండియా కూటమిపై అయితే చిదంబరం కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు లైవ్ లో అందిస్తారు. రాజు, చెప్పండి, చిదంబరం ఇటు ఇండియా కూటమిపై చేసిన వ్యాఖ్యలను ఏ విధంగా చూడొచ్చు? అప్డేట్స్ ఏంటి?
శాలిని, కాంగ్రెస్ సీనియర్ నేత పి చిదంబరం ఇండియా కూటమిపై కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇండియా కూటమి పరిస్థితి అంత ఆశాజనకంగా లేదు అని చెప్పి కూడా ఆయన కామెంట్లు చేయడం జరిగింది. ఇండియా కూటమిలో ఉన్నటువంటి పలు పార్టీలు ఏవైతే ఉన్నాయో ఎన్డీఏకు ప్రత్యామ్నాయంగా కేంద్రంలో అధికారమే లక్ష్యంగా ఏర్పడినటువంటి ఇది ఏదైతే ఇండియా కూటమి ఉందో ఈ కూటమిలో ఉన్నటువంటి పార్టీల మధ్య సఖ్యత లేదు అని చెప్పేసి కూడా పి చిదంబరం అయితే ఆయన అభిప్రాయపడ్డ పరిస్థితి కనిపిస్తా ఉంది. న్యూఢిల్లీలో జరిగినటువంటి ఒక పుస్తకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి చిదంబరం యొక్క వ్యాఖ్యలు చేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏదైతే ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీల మధ్య సయోధ్య లేదు అని చెప్పి కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. పార్టీల మధ్య అతుకులు ఊడిపోతున్నట్టుగా ఏదైతే ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీల మధ్య ఉన్నటువంటి దారాలు తెగిపోతున్నట్టుగా ఉన్నటువంటి పరిస్థితి ప్రస్తుతం ఉన్న తరుణంలో కనిపిస్తా ఉంది అని చెప్పి కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. అంతేకాకుండా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బీజేపీ చాలా బలంగా ఉంది అని చెప్పి కూడా ఇటు ఎన్డీఏ కూటమిపై ఆయన ప్రశంసలు కురిపించిన పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఎందుకంటే గతంలో మనం చూసాం వరుసగా 3 సార్లు ఎన్డీఏ కూటమి కేంద్రంలో అధికారం సాధించింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కూడా రాబోయే ఎన్నికల్లో కూడా ఇట్లే ఉంటే మళ్ళీ ఎన్డీఏ వచ్చే అవకాశమే ఉన్నట్టుగా కూడా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పి ఇటు బీజేపీ నేతలు తమకు అనుకూలంగా ఆ ప్రకటనలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. తాజాగా చిదంబరం చేసినటువంటి వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా సంచలనంగా మారాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆ ఎన్డీఏకు మేమే ఆల్టర్నేటివ్ అని చెప్తా ఉన్నటువంటి ఇండియా కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాలు కూడా ఎక్కడా కూడా ఒక తాటిపైకి రావడం లేదు అని అర్థం వచ్చే విధంగా చిదంబరం ఏదైతే వ్యాఖ్యానించడం జరిగిందో ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు అయితే తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ముఖ్యంగా ఏదైతే ఎన్డీఏ పాలిత ఉన్నటువంటి ముఖ్యమంత్రులు తరచూ కూడా సమావేశాలు నిర్వహిస్తారు, తరచూ పార్టీ పరిస్థితిపై సమీక్షలు నిర్వహిస్తారు. కానీ ఇండియా కూటమి విషయానికి వచ్చినట్టయితే జాతీయ స్థాయిలో ఎట్లాంటి సమావేశాలు కూడా నిర్వహించడం లేదు అని చెప్పి కూడా ఆయన పెదవి విరిచినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అంటే దీన్ని బట్టి చూస్తే అంతర్గతంగా అంటే ఒక సఖ్యత లేదు పార్టీల మధ్య ఇండియా కూటమిలో అని చెప్పి కూడా ఇటు బీజేపీ నేతలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మొత్తానికి చిదంబరం చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీయే ముఖ్యంగా ఇండియా కూటమి అధికారంలోకి వస్తుంది అని చెప్పి కూడా అయితే చెప్పుకుంటున్నటువంటి ఈ తరుణంలో సో ఇట్లాంటి వ్యాఖ్యలు ఒక సీనియర్ నాయకుడు చేయడం పట్ల సో ఎట్లాంటి పరిణామాలు ఉంటాయి అనే దానిపై ఇప్పటికే తీవ్ర చర్చలు అయితే నడుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కానీ చాలా మంది విశ్లేషకులు అయితే అభిప్రాయపడతా ఉన్నారు, ఇది అంతర్గతంగా ఏదైతే ఇండియా కూటమిలో ఉన్నటువంటి అంతర్గత పరిస్థితులను చిదంబరం వ్యాఖ్యలు ఇవి నిదర్శనం అని చెప్పి కూడా చాలా మంది విశ్లేషణలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ జాతీయ స్థాయిలో ఒక మీటింగ్ అయితే ఇంతవరకు కూడా పెద్ద ఎత్తున మీటింగ్లు కూడా ఇక్కడ పెట్టుకోవడం లేదు. ఒక ఉమ్మడి కార్యాచరణ తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా ఆయన సూచించినట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్ని విధాలుగా ఎన్డీఏ కూటమి అయితే చాలా బలంగా ఉంది. సో ఎన్డీఏ కూటమి ఏదైనా చేయగలదు, ఏ రాష్ట్రంలోనైనా అధికారంలోకి రాగలదు, ఏ వ్యవస్థలనైనా తన చేతికి తీసుకోగలదు అని చెప్పి కూడా చిదంబరం అయితే వ్యాఖ్యానించడాన్ని చూస్తే ప్రస్తుతం ఇండియా కూటమిలో లుకలుకలు ఉన్నట్టుగా కూడా తెలుస్తుందని చెప్పి కూడా పలువురు విశ్లేషిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
రాజు, అలాగే చిదంబరం చెప్పినట్టు భాగస్వామ్య పక్షాల మధ్య అయితే సరైన సమన్వయం లేదని అనుకోవచ్చా?
ఆయన చెప్పినటువంటి దాన్ని మనం చూసినట్టయితే చాలా వరకు కూడా ఇప్పటికే ఉన్నటువంటి ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీల మధ్య ఒక సయోధ్య లేదు అని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే నేతలందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఏదైనా అంశం వచ్చినప్పుడు ఆ అంశంపై ఏకతాటిపైకి ఉండకపోవడం, అదేవిధంగా ఇటు ఎన్డీఏ ప్రభుత్వంపై, కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వంపై ఏదైతే ఉమ్మడిగా ఎక్కడైతే అంటే ఉమ్మడిగా ప్రజా పోరాటాలు చేయడం కావచ్చు, అన్ని రాష్ట్రాలలో ఒకే విధానాన్ని అవలంబించడం కావచ్చు, ఇవన్నిటిలో ఇండియా కూటమి వైఫల్యం చెందుతుందని చెప్పేసి కూడా గతంలోనే ఇండియా కూటమిలో ఉన్నటువంటి పలు పార్టీలు బహిరంగంగానే చెప్పిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు కూడా దీనిపై మాట్లాడిన పరిస్థితి మనకు కనిపించడం లేదు. కానీ తాజాగా కాంగ్రెస్ సీనియర్ నేత చిదంబరం చేసినటువంటి వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ముఖ్యంగా చిదంబరం ఇటు ఏఐసిసిలో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అగ్రనేతలకు చాలా దగ్గరగా ఉంటాడు ఆయన. సో ఆయన అట్లాంటి ఉన్నటువంటి వ్యక్తి, మాజీ మంత్రిగా, కేంద్ర మంత్రిగా పనిచేశాడు, ఆయన సీనియర్ నాయకునిగా ఉన్నారు. సో దక్షిణాది నుంచి ఒక సీనియర్ నాయకుడిగా ఉన్నాడు. సో ఆయన ప్రస్తుతం ఇండియా కూటమిలో ఉన్నటువంటి పరిస్థితులను బయటికి చెప్పడం అంటే ఖచ్చితంగా ఇండియా కూటమిలో లుకలుకలు ఉన్నాయి, పార్టీల మధ్య సయోధ్య లేదు అని చెప్పి అర్థం వస్తుందని చెప్పేసి కూడా ఇప్పటికే విశ్లేషణలు వస్తా ఉన్నాయి. దీనికి సంబంధించి బీజేపీ కూడా స్పందించడం జరిగింది. బీజేపీ నేతలు కూడా చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా ఏదైతే ప్రస్తుతం ప్రజల్లో ఉన్నటువంటి పరిస్థితి కావచ్చు, పార్టీల మధ్య ఉన్న పరిస్థితి కావచ్చు, చిదంబరం వ్యాఖ్యానించడం జరిగింది. ఇక కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశమే లేదు, ఇండియా కూటమి ఎక్కడ గెలిచే అవకాశమే లేదు అని చెప్పి కూడా ఆ ఇండియా కూటమిలో ఉన్నటువంటి నేతలకే తెలిసిపోయింది అని చెప్పి కూడా ఆ బీజేపీ నేతలు వాళ్ళకు సోషల్ మీడియాలో కౌంటర్లు వేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
Right, thank you Raju.